సో మీ పేరెంట్స్ అండ్ మీ హబ్బీ ఎంతవరకు ఎంకరేజ్ చేశారు?
మా ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయారు. మదరే నాకు అన్ని మదరే. మా మదర్ నాకు చాలా సపోర్ట్ చేస్తారు. పాప దగ్గర మదరే ఉంటారు, మదరే చూసుకుంటారు. అండ్ మా హబ్బీ కూడా ఏమనరు.
అచ్చా, ఆయన ఏం చేస్తా ఉంటారు?
ఫార్మసీలో చేస్తారు, మెడికల్ ఫార్మసీ.
అచ్చా, సో బాగా ఎంకరేజ్మెంట్ బాగుంది.
అంతా అదే అంటున్నా, మా మదర్ బాగా ఎంకరేజ్ చేస్తారు. ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే ఇలా ఇంత దూరం వచ్చి నేను చేయలేను ఫస్ట్.
చాలా డిఫరెంట్గా ఉంది.
<laughs>
అంటే ఇప్పుడు మీరు పెళ్ళి అయింది అన్నారు కదా, అక్కడ కొంచెం షాక్ అయ్యా. అండ్ కమింగ్ టు మీరు ముస్లిం కదా, కానీ పేరు మాత్రం Naina అని.
అంటే స్క్రీన్ నేమ్ మార్చుకున్నాను నైనాగా. Original name Rizwana, screen name నైనాగా change చేసుకున్నాను.
ఎవరైనా పెట్టడం జరిగిందా లేదంటే మీకు మీరే పెట్టారు?
లేదు లేదు, నాకు నేను మూవీ చేశాను నెల్లూరులో. ఆయన ప్రదీప్ రాజ్ గారు అని ఒక డైరెక్టర్ ఉన్నారు. రిజ్వానా అని కాకుండా డిఫరెంట్గా ఏదైనా స్క్రీన్ నేమ్ ట్రై చేయని వాళ్ళు వాళ్ళ వాళ్ళ వైఫ్ కలిసి పెట్టారు ఆ పేరు నాకు. సో ఇంకా బాగానే ఉంది కదా అని ఇంకా
సో Naina కూడా సౌండ్స్ గుడ్.
బాగుంది అనిపించింది.
అసలు సోషల్ మీడియాలో మీ హడావిడి ఏంటండి అసలు? నాకు అది దానికి ఆన్సర్ కావాలి ఇప్పుడు అర్జెంట్గా.
ఇప్పుడు ఉండేది సోషల్ మీడియాయే కదా, సో అందులో కొంచెం మనం హల్చల్ చేయాలని ఏదో just time pass.
Angel Nayana number చెప్పండి, పక్కన ఒక నెంబర్ ఉంటుంది కదా, అంటే అర్థం ఏంటది?
<laughs> 7475. అర్థం ఏం లేదు, అది అట్లా ఫస్ట్ నుంచి ఐడీలో అది అలా ఉంది. సరే చేంజ్ చేస్తే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారులే నా ఫాలోవర్స్ అని చెప్పి ఇంక అట్లా ఉంచేస్తా.
సో ఆ ఫాలోవర్స్ ఏంటండి 1,36,000? అసలు అంతమందిని ఎలా గెయిన్ చేశారు? అంటే నార్మల్గా సినిమాలు తీసే యాక్టర్లకే ఉండరు అంతమంది, అంటే చాలా తక్కువ మందిలో ఉంటారు, 100 అబోవ్, 100K above. మీకు చాలా మంచి ఫాలోవర్స్ ఉన్నారు, కానీ చేసిన కొన్ని సీరియల్తో ఎలా గెయిన్ చేశారు? అంటే మీరు ఎలాంటి పోస్టులు పెడుతుండే?
జనరల్గా నేను చేసే రోజువారీ పనులే పెట్టేసి, అందులో ఏం లేదు, మీరు కూడా తెలిసే ఉంటుంది. అందులో పెద్దగా ఏం హడావిడిగా పెట్టను కూడా నేను, హోమ్లీగా పెడతాను నేను.
ఆ జ్యువెలరీ, ఆ కాస్ట్యూమ్స్, అంటే ఒక రీల్లో చూసిన కాస్ట్యూమ్ ఇంకో రీల్లో నాకు కనిపించలే. అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు? How can it is possible?
చెయ్యాలి కదా మరి, ఫాలోవర్స్ని కొంచెం సాటిస్ఫాక్షన్ చేయాలంటే చేయాలి. ఒకటే కాస్ట్యూమ్ చూస్తే కింద కామెంట్స్ పెడతారు, ఈ అమ్మాయి కాస్ట్యూమ్ లేదా మరి, ఇది ఒకటే ఉందా మేడం మీకు?
అంటే చాలా నేర్చుకోవాలి ఇప్పుడు. చూసిన వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడతారు. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉంటారు, సేమ్ కాస్ట్యూమ్ రిపీట్ చేసినా వాళ్ళకి ఫాలోవర్స్ ఉంటారు.
ఉంటారు ఉంటారు, అదే అంటున్నా. నా ఫాలోవర్స్ అలా లేరేమో మేబీ.
అచ్చా, అసలు ఒపీనియన్ ఏంటి మీకు సోషల్ మీడియా మీద? Is it helpful for us or else ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రాబ్లం ఏమీ లేదు ఇప్పటివరకు అయితే, నాకు సోషల్ మీడియా నుంచి ఏ ప్రాబ్లం రాలేదు.
సో సరే, సోషల్ మీడియా పక్కన పెట్టండి. ఇప్పుడు మీకు ఒక బేబీ ఉందన్నారు కదా, పాప ఏం చదువుతున్నారు? ఏమైనా 6th class?
6th class చదువుతుంది. <laughs>
5 years అన్నారు పెళ్ళి, అప్పుడే 6th క్లాస్కి ఎలా వస్తుందండి?
5 years అనలే, ఇండస్ట్రీకి వచ్చి 5 years అన్నా.
ఓకే, అంటే పెళ్ళి ఒక 10, అది 6th class పాప ఏంటండి?
అయింది.
అసలు జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉంది.
అయినా తప్పదు.
తప్పట్లా ఇంకా. సో ఇప్పుడు మీరు ప్రెజెంట్ చేస్తున్న ala venkatapuramlo అండ్ రాధా
radhakuneeverapranam <clears throat> Zee Telugu.
G Telugu, ఆ టైటిల్ గుర్తుపెట్టుకోలేను.
radhakuneeverapranam.
So నెగిటివ్ క్యారెక్టర్లు చేస్తున్నారు రెండు. సో అవి మీకు ఫస్ట్ పోర్ట్ఫోలియో షూట్స్ కానీ ఏమైనా టెస్ట్ షూట్స్ కానీ ఏమైనా చేశారా?
లేదు. నేను ఫస్ట్ అదే అంటున్నా. ఫస్ట్ నేను సెలెక్ట్ అయ్యి ఉన్నాను కాబట్టి ఇంకా ఛానల్ వాళ్ళు ఓకే చేశారు. ఆల్రెడీ మనం చేసే ఉన్నాం కాబట్టి ఫస్ట్ దానికి ఇచ్చా. suryakantham అని ఒక సీరియల్ చేశా. దానికి ఇచ్చా ఆడిషన్.
అసలు సీరియల్లో డబ్బింగ్ మీరే చెప్తారా? అదే చాలా గంభీరంగా ఉంటుంది అండ్ చూడటానికి కూడా అక్కడ చూస్తే భయం వేస్తుంది, ఇక్కడ చాలా క్యూట్గా ఉన్నారు. దానికి
యాక్చువల్‌గా నేను చెప్పను. చెప్పినా ఏమనరు. మన ఓన్ వాయిస్ బావుంటది. యాక్చువల్‌గా టైం సరిపోదని నేనే ఇంకా చెప్పట్లే.
సో మీరని కాదు, చాలామంది సీరియల్ ఆర్టిస్టులు వాళ్ళ వాయిస్ వాళ్ళు ఇవ్వటంలా, దానికి రీజన్స్ ఏంటి?
అంటే వాళ్ళని వాళ్ళు ఎలివేట్ అవుతారు కదా! ఇప్పుడు మన వాయిస్ మనకే సెట్ అవుద్ది. వేరే వాళ్ళ వాయిస్ చూసినప్పుడు మనకే ఏంటి సెట్ కాలేదు అనే ఫీల్ వస్తది. అదే ఓన్ వాయిస్ అయితే ఆ! నేనే కదా! నా వాయిసే కదా! అని ఫీల్‌తో చెప్తారు చాలా. బావుంటది. సెట్ అవుద్ది అని ఫీల్‌తో చెప్తారు. బట్ టైం ఉండదు అంతే. ఇప్పుడు ఈరోజు ఎపిసోడ్స్ అయితే ఈరోజు నైట్ ఎళ్లి ఏ నైట్ అయినా సరే డబ్బింగ్ చెప్పాలి ఖచ్చితంగా. ఆ టైం ఉండదు కాబట్టి నేను ఆ డేర్ స్టెప్ తీసుకోలేదు.
అండ్ ardhangi అని జెమినీ టీవీ సీరియల్, మరీ మరీ ఘోరమైన రోల్ అది. అంటే కొంచెం క్రూయల్గా ఉంటుంది.
అవును. అవును.
అసలు అంత అంటే ఎలా రాస్తారు వాళ్ళు? అసలు కావాలని రాస్తారా? అంటే పోనీ రాసింది ఏదో రాశారు, అందమైన అమ్మాయిలకి మీలాంట
అదే అంటున్నా. ఇప్పుడు ఒక అందరిని ఇప్పుడు టీవీ ముందు కూర్చోబెట్టాలి అంటే ఆ క్యూరియాసిటీ ఏమంటుంది? ఏం చేస్తుంది? అనే ఫీల్ ఉండాలి కాబట్టి రైటర్స్ కొంచెం బాగా
అంటే వైలెన్స్ పీపుల్ ఎప్పుడు చాలా అందంగా ఉంటారని చెప్తున్నారు ఈవిడ, అంతే కదా?
ఆ! అంతే. అందంగా ఉంటారు. మంచిగా ఉంటారు. అంటే వైలెంట్‌గా చూసేలా కాకుండా మంచిగా కనిపిస్తారు. వీళ్ళేంట్రా చూడడానికి ఇలా ఉన్నారు, బయట కూడా అలా ఉంటారా అనుకున్నా.
అంటే
ardhangi చేసేటప్పుడు ఆయన రామకృష్ణ గారని, ఆయన గంభీరంగా ఉంటారు యాక్చువల్‌గా. ఆయన విలనే. నేనే ఫస్ట్ భయపడ్డా. అమ్మో! ఇక్కడ చెయ్యాలా? ఈయన ఇలా ఉన్నారే అని. కానీ అందరూ బావుంటారు. ఇంక్లూడింగ్ హరిత గారితో సహా. డైరెక్టర్స్ మొత్తం 24 క్రాఫ్ట్స్ కూడా బావుంటారు.
సో అందులో మీ కో యాక్టర్ లక్ష్మణ్ అని,
లక్ష్మణ్ గారు చాలా మంచిగా ఉంటారు ఆయనైతే.
సో వైజాగ్, మీ వైజాగ్, సో పక్క పక్కనే.
వైజాగే అతనిది కూడా. మా వైజాగ్, మా వైజాగ్. పక్క పక్కనే.
అండ్ ఇప్పుడు ఒకటే సీరియల్లో కూడా వర్క్ చేశారు. సో తనలా వచ్చిన విధానం మీరు చూసారా, తెలుసా లైన్?
తెలుసు. తెలుసు. తెలుసు.
సో ఎలా అనిపించిందండి?
అదే అంత ఎంతో కష్టపడి వచ్చారు కాబట్టి ఆయనకి వాల్యూ తెలుసు అని నేను అనుకుంటున్నా. మంచిగా ఉంటారు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ స్టేజ్‌లో ఉన్నారు కదా అని యాటిట్యూడ్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు కింద నుంచి ఎలా ఉన్నారో పైకెళ్ళాక కూడా ఆయన అలానే ఉన్నారు అని నాకు అనిపించింది.
సో ఇప్పుడు కొన్ని సీన్లు కూడా మీ ఇద్దరి మధ్యలో ఉన్నాయి కదా సీరియల్లో.
నేను వర్క్ చేశాను కాబట్టి. ఉన్నాయా? హ్మ్.
సో ఆయనతో వర్క్ చేస్తున్నప్పుడు అంటే ఆయన లైనప్ కాకుండా ఒక యాక్టర్గా మీకు ఎలా అనిపించారు?
బా అనిపించింది.
అంటే ఆ క్యారెక్టర్‌కి బావుంది అనిపించింది.
బేసికల్లీ అదొక తమిళ్‌కి
తమిళ్‌కి యెస్. అదే అందాం అనుకున్నా. అది తమిళ్ రీమేక్.
Remake right.
అందులో కూడా ఆయన అట్లానే ఉన్నారు. సేమ్ ఇతను ఈ క్యారెక్టర్‌కి సెట్ అయింది.
సో, మీరు నెగెటివ్ రోల్స్, ఆయనేమో చూడటానికి వెరైటీగున్నా హీరో అయ్యాడు. సో, ఎలా ఇప్పుడు హీరోకి మీకు మధ్యలో కొన్ని సీన్స్ పడినాయి అన్నారు కదా! ఇప్పుడు సీరియల్‌లో ఎక్కువ పేమెంట్లు ఎవరికుంటాయి?
Hero, heroines.
Hero, heroine. ఎంత ఏ రేంజ్‌లో అంటే అప్రాక్సిమేట్‌లీ
అప్రాక్సిమేట్‌లీ అనేది చెప్పకూడదు అంతే.
అంటే అప్రాక్సిమేట్‌లీ చెప్పండి.
అది వాళ్ళు అడగరు. ఎవరి రెమ్యునరేషన్ ఎవరు ఎక్కడ ఓపెన్ కారు ఎందుకు.
హుహు. అంటే టాక్స్‌లు, జీఎస్టీలు ఇవన్నీ.
మేబీ కావచ్చు. ఎక్కడ ఓపెన్ కాలేదు. ఆ టాపిక్ కూడా ఎప్పుడు రాలేదు.
అచ్చా! అంటే మీకిచ్చే రెమ్యునరేషన్‌కి ఒక 2, 3 టైమ్స్ ఎక్కువుంటదా?
మేబీ 2, 3 టైమ్స్ కాదు. ఒక 2 టైమ్స్.
2 టైమ్స్. సూపర్. అండ్ ఇంకొకటి నేను విన్నదేంటంటే సీరియల్స్‌లో రెమ్యునరేషన్ వెంటనే ఇవ్వరంట కదా!
45 డేస్‌కి ఇస్తారు.
45 డేస్
టెలికాస్ట్ అయిన 45 డేస్‌కి ఇస్తారు.
టెలికాస్ట్ అయినా 45
ఏ సీరియల్ అయినా అంతే. ఛానల్ నుంచి రావాలి కాబట్టి 45 మెయిన్ ఆర్టిస్టులకి 45 డేస్‌కి. నార్మల్‌గా వన్ డే క్యారెక్టర్స్ వాళ్ళకైతే ఎప్పటిదప్పుడే ఇచ్చేస్తారు.
ఎప్పటిదప్పుడు.
అంటే లైక్ డాక్టర్ క్యారెక్టర్స్ అట్లాంటివి ఉంటాయి కదా! వాళ్ళది డే వైస్‌గా ఇచ్చేస్తారు. మెయిన్ ఆర్టిస్టులు అందరూ 45 డేస్‌కి.
మీరు ఎంతవరకు చదువుకున్నారండి?
Degree BCom.
BCom. BCom తర్వాత మ్యారేజ్.
మ్యారేజ్. కామ్‌గా ఉన్నా. మళ్ళీ <laughs> ఫైర్ అయ్యా కొంచెం.
ఫైర్ అవ్వాల్సొచ్చింది.
అవ్వాల్సొచ్చింది. ఇంకా మ్యారేజ్ అయింది. ఇంకా వచ్చాను. చెప్పానుగా ఇంకా ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. సర్లే మనం కూడా ట్రై చేద్దాం పోయేదేముంది అని. ఇంతవరకు వచ్చింది.
సో, చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు ఈ మధ్యలో. యూట్యూబర్స్ కూడా they are coming to film industry or serials. వాళ్ళకి మీరిచ్చే అడ్వైస్ ఏంటి? అంటే రావడానికి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు గాని, ఫండమెంటల్స్.
జాగ్రత్తలు అనేది ఏదైనా ఇండస్ట్రీ అనేది లక్ అబ్బా ఫస్ట్. ఫస్ట్ లక్ ఉండాలి అని నేను ఫీల్ అవుతా. ఎందుకంటే మనకంటే టాలెంటర్స్ ఉన్నారు. మనకంటే అందమైన వాళ్ళు ఉన్నారు. కాబట్టి లక్ ఉండాలి ఫస్ట్. లక్ బట్టి వస్తారనేది నేను అనుకుంటున్నా. ఏదో అంటారు ఎవరో, ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే వస్తారంట ఒక ఆర్టిస్ట్ అయితే మాత్రం.
ఒక ఆర్టిస్ట్.
చాలా రేరు. ఎందుకంటే మనం చూస్తాం కృష్ణానగర్ అవని ఎక్కడైనా గేట్ ముందు చాలామంది ఉంటారు. నాకు చాలా భయం వేస్తుంది, ఇంతమంది ఉన్నారు పిచ్చి వాళ్ళకి యాక్చువల్గా ఇండస్ట్రీ అన్న స్క్రీన్ మీద నన్ను నేను చూసుకోవాలన్నా.
భయమేస్తది.
ఎందుకు నేను jabardasth చేస్తున్నప్పుడే అందులో చేసే వాళ్ళే 10 years 8 years నుంచి ఉన్నారంట. ఒక్క ఛాన్స్ కోసం ఎంత వెయిట్ చేస్తున్నారంటే వాళ్ళు డైలాగ్ కూడా మాకొద్దు, జస్ట్ మేము బ్యాక్ నిల్చుంటాం, ఒక్క ఛాన్స్ మమ్మల్ని స్టేజ్ ఎక్కించండి అని అడుగుతుంటే అబ్బా ఇలా ఉంటారా అనిపించింది నాకు.
వెయిట్ చేస్తున్నారు. అలా మీ లైఫ్‌లో మీకు ఎదురైన సంఘటనలేమన్నా?
నా లైఫ్లో అంటే అదే అంటున్నా నేను, యాక్చువల్లీ నేను కూడా చాలా ట్రై చేసి చేసి ఇంకా మనకు సెట్ కాదులే, మనం వెళ్ళలేంలే, ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్ రాలేము, నాకు ఫస్ట్ భయం హైదరాబాద్ అంటే. ఇంకని నేను స్టాప్ అయిపోయా యాక్చువల్లీ. స్టాప్ అయిపోయినప్పుడే నాకు jabardasth నేను ఎప్పుడో పంపించా, అది కూడా ఆడిషన్. పిలిచారు, మీరు సెలెక్ట్ అయ్యారు, ఈ టీంకి మీరు సెలెక్ట్ అయ్యారమ్మా, రేపు షూట్ ఉంది అంటేనే వచ్చాను నేను హైదరాబాద్. అప్పటి వరకు రాలే భయమేసి. ఇంకా jabardasth చేసి నేను వెళ్ళిపోయేదాన్ని, ఇంకేం చేయలే.
అంటే అలా ఎన్నాళ్ళు చేశారు?
jabardasth ఆల్మోస్ట్ ఒక 10 to 20 episodes చేశా. చేసిన తర్వాత సీరియల్ ఆఫర్ వచ్చింది. ఇంకా వచ్చింది యాక్చువల్గా.
అక్కడ చూసి ఇక్కడ వచ్చినట్టు.
అక్కడ చేస్తున్నప్పుడే suryakantham అని ఒక సీరియల్ చేశా జీ తెలుగులోనే. చేసిన తర్వాత ardhangi చేశా. suryakantham అయ్యగారు ardhangi చేశా. ardhangi నుంచి radhakuneeverapranam, ala Venkatapuram.
లైనప్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా అంటే చెప్పుకోవడానికి ఉన్నట్టుంది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది. టీం కూడా బాగుంటారు అందరూ కూడా. వెళ్తే ఒక ఫ్యామిలీలో వెళ్ళిన ఫీల్ వస్తుంది. ఫస్ట్లో కొంచెం భయపడ్డా, ఎలా ఉంటారు ఆర్టిస్టులు అందరూ, నేను అసలు వాళ్ళతో ఉండగలనా, వాళ్ళతో జర్నీ చేయగలనా అనే భయం ఉండేది. బట్ అందరూ ఒక ఫ్యామిలీలా ఉండేవారు. ardhangi కి అయితే నాకు అసలు నిజంగా ఏమీ తెలియదు, భయం నాకు ఫస్ట్. చాలా గ్యాప్ వచ్చింది ardhangi, ఆగిపోయానని చెప్పాను కదా.
అవును అవును.
ఆగిపోయి ఒక 4-5 మంత్స్ అయిపోయాను నేను ఆగిపోయి. suryakantham చేసాక ఆగిపోయాను, ఇండస్ట్రీ సెట్ కాదులే అని చెప్పి. jabardasth చేసి ఇవన్నీ చేసి ఆగిపోయా. తర్వాత ardhangi వచ్చింది, నాకు భయం వేసింది, వాళ్ళతో నేను ఉండగలను అసలు ఫస్ట్ అనే ఫీల్ వచ్చింది. కానీ నిజంగా ఒక ఫ్యామిలీని విడిపోయి వచ్చాననే ఫీల్తో వచ్చాను బయటికి. చాలా ఒక 3 మంత్స్ చేసా, 4 మంత్స్. చాలా మంచిగా కలిసిపోయారు హరితగా. అంత సీనియర్ ఆర్టిస్టులు కూడా కలిసిపోయి మధ్యాహ్నం లంచ్ అవర్లో అయితే ఎవరి రూమ్స్లో వాళ్ళు తినద్దు, అందరూ డైనింగ్ దగ్గరికి రండి, అందరం కలిసే తిందాం అని మంచిగా ఉన్నారంటే అబ్బా అనిపించింది.